ఫ్రెండ్స్, ఇక రీస్టార్ట్ చేయాల్సిందే, రీసెట్ చేయాల్సిందే, రీఫోకస్ చేయాల్సిందే. సమయం లేదు మిత్రమా. TSPSC చైర్మెన్ సభ్యుల నియామకానికి నోటిఫికేషన్ జారీ చేసింది. TSPSC చైర్మెన్ సభ్యుల నియామకానికి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నెల 18 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు నోటిఫికేషన్లో పేర్కొంది. TSPSC చైర్మెన్ సభ్యుల రాజీనామాకు గవర్నర్ తమిళసై ఇటీవల ఆమోదం తెలిపిన సంగతి అందరికీ తెలిసింది. ఫ్రెండ్స్, ఈ నెల 18 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. రానున్న రోజుల్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4కు సంబంధించి నోటిఫికేషన్స్ త్వరగతిన నోటిఫికేషన్స్ జారీ అవుతాయి. కన్ఫర్మ్గా ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి, ఈ టైం నుంచి మనం స్టార్ట్ చేయాల్సింది. ఈ 1 ఇయర్లో మన భవితవ్యం తేలనుంది. మనం ఏదైతే అనుకుంటామో దానికోసం ఎంతవరకైనా, ఎన్ని రోజులైనా, ఎన్ని నెలలైనా ప్రయత్నం సాగించాల్సింది. All the best friends.